దేవీ భాగవతంలో లలితామ్మవారిగా పూజిస్తే మార్కండేయ పురాణంలో 700 మంత్రాల చండీగా ఆరాధన చేయటం జరిగింది. మీరంతా ఇక్కడ కూర్చొని ఆ మూల శక్తిని ఆవాహన చేసే 700 శ్లోకాలను, మంత్రాలను 100 సార్లు అనుసంధానం చేస్తూ చేసే ఆవాహనమే ఈ చండీ సప్తశతి శత chandi yagam. ఇక్కడ నేను నిర్వాహకులను కోరేది ఏంటంటే 10 నిమిషాలు కాగానే నాకు గుర్తు చేయండి. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఇప్పుడు అదంతా చెప్పేయాలన్న తాపత్రయం నాలో బాగా పెరిగిపోతూ ఉంది. ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తూ ఆ శక్తిని ఆవాహన చేస్తూ chandi yagam చేయటం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి, శత్రు సంహారం జరుగుతుంది, రాజ్య యోగం పడుతుంది, మీ బాస్ మీకు ప్రసన్నుడవుతాడు, మీకు ప్రమోషన్ వస్తుంది, పుత్రులు లేని వాళ్లకు పుత్ర సంతానం కలుగుతుంది, ఇల్లు కొనాలనే వాళ్లకు ఇల్లు కొనుక్కోవచ్చు, ధనాన్ని సంచితనం చేసి పిల్లలను ఉన్నతమైన చదువులు చదివించాలనుకున్న వారికి ఆ యోగం పడుతుంది. ఇది నేను చెప్పలేదండి, మార్కండేయ పురాణంలో శత సహస్ర అయుత నియుత ప్రయుత chandi yagam అని చెబుతాడు. అంటే శత అంటే 100 సార్లు ఆ 700 మంత్రాలను ఆవాహన చేస్తూ చేసేటువంటి ప్రక్రియ. ఇక సహస్ర అంటే 1000 సార్లు ఆ విధంగా చేసే ప్రక్రియ. అలానే నియుత అంటే 1,00,000 సార్లు, ప్రయుత అంటే 10 లక్షల సార్లు. ఇది సామాన్యమైనటువంటి ప్రయోగం కాదు. అందుకే దుర్లభంచ త్రయమేదైతే దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని చెప్పడం జరిగింది వివేక చూడామణిలో. అంటే కేవలం 3 పూర్వజన్మ సుకృతం వల్ల మాత్రమే మనకు లభిస్తాయి. ఒకటి మానవ జన్మ, 2 బాగుపడదామన్న ఆలోచన. ఈ రెండు ఉన్నా ఏ విధంగా అది చెయ్యాలో చెప్పేటువంటి మహాపురుషుల యొక్క ఆశ్రయం మనకు అది దొరికింది. ఎలా శతచండీ యాగం చేయాలి, చేయించాలి అన్నటువంటి విధి విధానాలన్నీ తెలిసినటువంటి ఆచార్యుల యొక్క సాంగత్యం మనకు లభించటము, అది ఈ ఆలయ ప్రబంధకారిని ఒక సంకల్పంగా తీసుకొని చేయటము, దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థ సహకారం చేయటం, ఇవన్నీ మన అదృష్టాలే. ఎందుకంటే అన్ని చోట్ల ఇది జరగదండి. ఉన్నా చేయాలన్న సంకల్పం కాదు, చేద్దాం అనుకున్నా చేసే విధి విధానం తెలియదు. అలాంటి అద్భుతమైనటువంటి యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. వాళ్ళంతా చదువుతున్న మంత్రాలు మీరు ఎంతమంది వింటున్నారో నాకు తెలియదు, కానీ అవి కనుక మీరు వినగలిగితే మీ శరీరంలో ఎముకలకు చర్మానికి పట్టి ఉన్న పాపమంతా కూడా ప్రక్షాళన అయి శక్తి సంధానే శరీర ఉత్పత్తి అని చెబుతుంది శివసూత్రం. అంటే ఎప్పుడైతే శక్తి మీ శరీరానికి అనుసంధానం జరుగుతుందో ఒక కొత్త దేహం పుడుతుంది. అలాంటి అద్భుతమైన కార్యక్రమాన్ని అందరూ కలిసి సామూహికంగా ఇక్కడ చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇది నాకు పూర్వకృత పుణ్యం తప్పితే ఇంకొకటి కాదు. అలా అద్భుతమైన ఈ శత chandi yagam చేయటానికి అసలు ఈ చండీ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది? చండీ అన్న శబ్దానికి తీవ్రమైన అని అర్థం అండి. ఇది మనకు దేవీ భాగవతంలో కనబడుతుంది. మూల శక్తిని ఆదిపరాశక్తిగా భావించి మనం ఆరాధన చేస్తాం. ఆ మూల శక్తిని అవహేళన చేస్తూ ఆడది కదా అనిట్టు శుంభ నిశుంభులు ఆమెతో యుద్ధానికి తిరుగుతారు. వాళ్ళ సైన్యాధిపతులే చండముండాసురులు. చండీదేవి యొక్క తేజో రూపమే చాముండి. మనం చాముండి దేవాలయం మైసూరులో ఉంది, హరిద్వార్లో ఉంది. ఇలా శక్తిని విశేషంగా ఆరాధించేటువంటి లక్షణము, సాంప్రదాయము, ఆచారము తరతరాలుగా కొనసాగుతూ వస్తుందండి. ఇక్కడ మనం అదే ప్రయత్నం మళ్ళీ చేస్తున్నాం, శాస్త్రీయంగా చేస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, ఈ దేవాలయంలో ఏది జరిగినా శాస్త్రీయంగా జరుగుతుంది, వేదంలో చెప్పబడినట్టు జరుగుతుంది, పెద్దలంతా ఆమోదించినట్టు వైదికమైనటువంటి ప్రమాణంతో జరుగుతుంది. కనుకనే ఫలితాలు వెంటనే వస్తాయండి. అలానే పొరపాటు చేస్తే శక్తిని ఆవాహన చేస్తున్నారు కాబట్టి ప్రమాదాన్ని కూడా ఎదుర్కోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. కనుక మరి ఎవరికి జరుగుతుంది మీరు తప్పు చేస్తే అంటే ఛిద్రం హి మృగయంతేత్ర విద్వాంసో బ్రహ్మరాక్షస అంటుంది రామాయణం. అంటే ఎవరైతే ఈ యాగాన్ని తలపెడతారో యాగంలో గనక ఒక్క తప్పు జరిగినా వాళ్లకు అది ప్రమాదంగా పరిణమిస్తుంది. కాబట్టి వీరంతా భక్తి శ్రద్ధలతో ఇక్కడ కూర్చొని ఆ అమ్మవారిని ఆవాహన చేస్తూ అద్భుతమైన శక్తిని అందుకోవడానికి సంసిద్ధులయ్యారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాగం గుండం దగ్గర కొంతమంది దంపతులు కూర్చొని అద్భుతమైన ఆ శక్తిని ఆవాహన చేసుకుంటూ మీ జీవితాన్ని పరిపుష్టం చేసుకోవాలన్న సంకల్పంతో చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ తప్పకుండా మీకు శుభ ఫలితాలు ఇస్తుందండి. దీనికి ఒకటే ఉదాహరణ ఏమిటి అంటే, రాజ్యాధికారం కావాలనుకున్నటువంటి ముఖ్యమంత్రులు ఈ యాగం చేసే ఆ ఆధిపత్యాన్ని పొందారు. వెంటనే మీకు సందేహం వస్తుంది, మళ్ళీ చేస్తే మళ్ళీ వస్తుంది కదండి, ఇది చేస్తే వచ్చేటప్పుడు అందరూ చేస్తారు అంటే రాముడు శివభక్తుడే, రావణాసురుడు శివభక్తుడే. నిజానికి రాముడి కంటే గొప్ప శివభక్తుడు రావణాసురుడు. మరి రావణాసురుడు యుద్ధంలో ఎందుకు ఓడిపోయాడు, రాముడు ఎందుకు గెలిచాడు అంటే ధర్మబద్ధమైన జీవనం మీ సొంతమైనప్పుడు ఆ దేవి కటాక్షం మీకు సిద్ధిస్తుందండి. అందుకే ప్రజనస్యాస్మి కందర్ప అంటుంది భగవద్గీత. నీలో ఉన్న ధర్మబద్ధమైన కోరికను నేను కనుక ఏ యాగం ద్వారా మీరు అద్భుతమైనటువంటి ఆ అమ్మవారిని ఆవాహన చేస్తూ కాంచీదామా కరికలభ కుంభస్తననత పరీక్షిణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన ధనుర్బాణాం పాశం శృణుమపి దధావా కరతలైః పురస్తాం దాస్తాం నః పురమధితురాహో పురుషికా. సౌందర్యలహరిలో ఆ అమ్మవారి సౌందర్యాన్ని అద్భుతంగా వర్ణిస్తాడండి. ఇక్కడ కూర్చొని ఇక్కడకు మీ ఆవాహన ద్వారా విచ్చేసిన ఆ దేవిని పొగడకుండా ఎలా ఉంటామండి? ఆమె సౌందర్యాన్ని కీర్తించకుండా ఎలా ఉంటాం? కళ్ళ ఎదుట కనబడుతుందండి. మీరు అద్భుతమైనటువంటి యాగం చేస్తున్నప్పుడు ఆ అమ్మ కటాక్షము. ఆ తాడేపల్లి నారాయణాచార్యుల వారి ఇంటికి ఒక అతిథి వచ్చాడండి. వస్తే ఇంట్లో ఆయన లోపల పూజా గదిలో ఉంటే ఉన్నారా లేదా అని అడిగితే ఒక స్త్రీమూర్తి సమాధానం చెప్పింది. తరువాత ఆ అతిథి వెళ్ళిపోయారు, పూజలో ఉంది అనగానే. తాడేపల్లి నారాయణాచార్యుల ముందరికి వచ్చినప్పుడు ఆయన అడిగాడు, ఇంట్లో ఒక అద్భుతమైన సౌందర్యంతో ఒక స్త్రీమూర్తి కనబడిందండి, ఆమె ఎవరు అంటే, ఏమోనండి మా ఇంట్లో ఎవరు లేరు అంటే, ఆయన ఆరాధన చేస్తున్న ఆ దేవతామూర్తిని చూసి అచ్చం ఇలానే ఉందండి ఆమె అని చెప్పేట వచ్చిన ఆయన. అంటే ఆ దేవి ఎలా మిమ్మల్ని కరుణిస్తుంది అంటానికి అలాంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రలే మనకు ప్రమాణంగా నిలుస్తున్నాయండి. అందుకే ఆయన చితిమంటలలో ఆ అమ్మవారి రూపం కనబడింది ఆయన దహనం చేస్తూ ఉంటే. అంత అద్భుతమైన ఉపాసన చేశాడు ఆ మహానుభావుడు. అలాంటి అద్భుతమైన ప్రక్రియకు ఇక్కడ మీరు శ్రీకారం చుట్టారు. కనుక మీరు చేసినటువంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో మీ జీవితాలను మార్చేటువంటి ఒక విధానము అని మీరు గుర్తించి ఆ తల్లిని గనక మీరు ఆరాధించగలిగితే, ఇదే పూనికను ఇదే పట్టుదలను మీరు ప్రతినిత్యము పాటించగలిగితే మీ కోరికలు తీరటం అన్నది చాలా స్వల్పమైన విషయం అండి. అద్భుతమైన అత్యధికమైన ప్రయోజనం మీకు దీని ద్వారా సిద్ధిస్తుంది. పక్కన కూర్చొని 10 నిమిషాలు అయిపోయింది, ఇంకా ముగించమని సంగతి అయిపోయింది. టైం సార్, ఇంకొక 5 మినిట్స్. ఓకే, చాలా ధన్యవాదాలు మిమ్మల్ని అందరూ. నిజంగా కూడా ఆ స్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తలరి రమ్ము రెమ్ము లెమ్ము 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 సోదర, భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచునో, తన్వి తీర జనులకెల్ల జ్ఞానసుధలు దొరుకునో, ఆ స్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తలరిరమ్మని నేను అప్పుడప్పుడు పాడుతుంటా. నాకు ఇప్పుడు ఆ స్వర్గసీమ కనబడుతుందండి. ఇంతమంది కూర్చొని అద్భుతంగా ఆ దేవిని ఆరాధన చేస్తూ ఇక్కడికి ఆవాహన చేస్తున్న సందర్భంలో సమాజంలో ఉన్న అన్ని శక్తులు, పీడాకార శక్తులు, దురాచారాలు ఈరోజు హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడులకు ఒక్కటే ఒక్కటి సమాధానం అండి. మనం అంతా కలిసి ఇలాంటి ఆవాహన చెయ్యాలి, ఇలాంటి పూజా విధానాన్ని మనం సొంతం చేసుకోవాలి, మన ధర్మాన్ని మనం పాటిస్తూ ముందు తరాల వాళ్ళకి మనము మార్గదర్శకం కాగలిగినప్పుడు హిందూ ధర్మం నిలబడుతుందండి. అందుకోసమే ఇలాంటి ప్రక్రియను ఇక్కడ తలపెట్టినటువంటి ఈ ప్రబంధకారునికి, దీనికి సహకారం అందించినటువంటి ప్రభుత్వ సంస్థలకు, దీన్ని స్పాన్సర్ చేసిన అనేక మంది వ్యక్తులకు సభాముఖంగా నా వంతు కర్తవ్యంగా చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నానండి. ఇలాంటి అద్భుతమైన ప్రక్రియలు ఎక్కడైతే జరుగుతాయో అక్కడ మీ పిల్లల గురించి మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉండదు. మీ పిల్లల యొక్క భవిష్యత్తు దానంతటా అదే ఈ ప్రక్రియ ద్వారా సంస్కరింపబడుతుంది. పునఃసత్యం, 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 పునః పునః. దీనిలో ఎలాంటి సందేహము లేదండి. మీరు నమ్మకంతో చేయగలిగితే ఇది అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని మనకు అందిస్తుంది. ఈరోజు పిల్లలలో పెరుగుతున్నటువంటి ఒక ఆలోచన విధానం ఏంటంటే అంతా మన ప్రయోజకత్వమే, you can do everything అన్నటువంటి భావన పెరుగుతోంది. కానీ దైవ faith, faith, faith in yourself, faith, faith, faith in God is going to solve all the problems. Vivekananda చెప్పిన కొటేషన్ అండి. వాడు చాలా గొప్పవాడే, చాలా ప్రయోజకుడు, సాఫ్ట్వేర్ చేశాడు, అమెరికా వెళ్ళాడు, నెలకు $2 లక్షలు సంవత్సరానికి సంపాదిస్తున్నాడు. కానీ తల్లిదండ్రులకు నమస్కరించాలన్న సామాన్యమైన ఇంగితాన్ని మర్చిపోతున్నాడు. అలాంటిది వాళ్లకు గుర్తు చెయ్యాలి అంటే తల్లిదండ్రులు ఇలాంటి కార్యక్రమాలు చెయ్యాలి అండి. భీష్మకుడు ఇంట్లో రుక్మిణీదేవి ప్రతినిత్యము కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని వింటూ ఉందిట. అందుకని కృష్ణుని వివాహం చేసుకోవాలని సంకల్పం కలిగింది. రుక్మి అంటే ఆయన ఆ రుక్మిణి యొక్క బ్రదర్. వాళ్ళంతా కలిసి శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటే కృష్ణుడే వచ్చి రుక్మిణిని తీసుకెళ్లి వివాహం చేశాడు అని చెప్పటంలో ఆంతర్యం ఏమిటంటే, చిన్నతనం నుంచి మీరు పిల్లలకు అద్భుతమైనటువంటి ఇలాంటి కార్యక్రమాలలో పిల్లలు కాబట్టి వాళ్లకు సేవా కార్యక్రమాలు అందించండి. ఇక్కడికి వచ్చి భోజనాలు వడ్డించమనండి, ఇక్కడికి వచ్చి కావాల్సిన సామగ్రిని అందించమండి, ఇక్కడికి వచ్చిన వృద్ధులకు సహాయం చేయమనండి. ఇలాంటి అద్భుతమైన అలవాటు మీరు పిల్లలకు చేయగలిగినప్పుడు స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయవాత్ అని చెప్తుంది భగవద్గీత. మీ ధర్మాన్ని మీరు కొంచెము కించిత్తు నెరవేర్చినా అది మీకు అద్భుతమైన ప్రయోజనాన్ని కలగజేస్తుంది. అందుకే చండముండాసురులను ఆ తల్లి అంతరింపజేసి సంహరించి అద్భుతమైనటువంటి శక్తిని ప్రతిష్ఠించి దేవతలను కరుణించి వాళ్లకు మళ్ళీ స్వర్గం ఇప్పించింది. అంటే ఏమంటే మాకెవరూ శత్రువులు లేరు, మేమెందుకు చెయ్యాలండి ఈ యాగం అంటే ప్రతివాడికి ఆరుగురు శత్రువులు ఉన్నారండి. ఎవరండి వాళ్ళు? కామ క్రోధలో ఇంద్రియములన్నీ క్షణములోన జయించిన వాడవు, ఇంద్రియానేకమున్ చిత్తమున్ గెలవలేరు, నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రువులు ఆరుగురు, ప్రభిల్లు చేసిన ప్రాణికోటిలో విరోధులేడొకడు, నేర్పున చూడుము దానవేశ్వర. మీలో బేసిక్గా కామక్రోధ లోభ మోహ మోహాలు ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో తెలుసండి? నిద్ర, తంద్ర, భయం, క్రోధం, ఆలస్యం, దీర్ఘసూత్రత. ఈ ఆరుగురు శత్రువులను మీరు అంతరింప చేసుకోవాలి అంటే శక్తి అనుసంధానం మీకు కావాలి. అందుకే దసరాలో దశ పాపహర ఇది దసరా అంటాం. 10 పాపాలను అంతం చేసి అద్భుతమైన శక్తిని మీకు అందించేటువంటి ప్రక్రియ దసరా. అలాంటి అద్భుతమైన ప్రక్రియనే ఈ శతచండీ యాగం ద్వారా మీరు చేసి, నా ఒకటే సంకల్పం, ఎప్పుడూ ఇక్కడ సహస్రం కూడా తలపెట్టండి, అయుతం కూడా తలపెట్టండి, నియుతం కూడా తలపెట్టండి, ప్రయుతం కూడా తలపెట్టండి. సమాజం అంతా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతాయా అని వేచి చూస్తూ ఉంది. అలాంటి అద్భుతమైన కళను నిజం చేసిన ఈ ఆలయ ప్రబంధకారినికి మరొక్కసారి ధన్యవాదాలు చెబుతూ, దానికి మీరంతా సహకారం అందిస్తారని నమ్ముతూ, నా వంతు సహకారంగా నేను వచ్చి మళ్ళీ ఉపన్యాసం చెప్తానని చెబుతూ, అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఈ ఉపన్యాసానికి మాత్రమే శాంతి అండి, తర్వాత పూర్ణాహుతి ఉంటుంది. అసలు యజ్ఞ ప్రక్రియ అంటే ప్రాకృత శక్తి, పదార్థ శక్తి, దీక్షాశక్తి, తపశ్శక్తి. ఇది ఒక్కటి ముగించి చెప్పి ముగిస్తాను. మీరేం చేస్తున్నారో దీనివల్ల సైంటిఫిక్గా చెప్పేసి ముగిస్తాను. ప్రాకృతిక శక్తి అంటే ముహూర్తం అండి. కార్తీక మాసంలో అద్భుతమైనటువంటి ముహూర్తాన్ని ఎంచుకున్నారు. పదార్థ శక్తి అంటే దాంట్లో మీరు వేసినటువంటి అగ్నిర్వై ముఖాదేవాహ ఆజ్యం ఏదైతే వేశారో నవధాన్యాలు మొత్తం అన్నీ కూడా ఇప్పుడే చెప్పారు. అక్కడ కూష్మాండం జరుగుతుందండి, గుమ్మడికాయ. సరే, దాని గురించి అలా పదార్థ శక్తి. తర్వాత దీక్షాశక్తి. ఈరోజు ఎవరెవరైతే ఈ దీంట్లో పాలు పంచుకున్నారో, ఎలాగూ ఈ చేసే ఆచార్యులంతా తపశ్శక్తితో దీక్షాశక్తితో ఉన్నారు. మీరు కూడా రోజు 8ంటికో 9ంటికో నిద్ర లేచి అలవాటును మానుకొని తెల్లవారుజామునే సూర్యోదయానికంటే ముందర లేచి అభ్యంగన స్నానం చేసి అమ్మవారి నామాన్ని జపిస్తూ ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. ఈ తపశ్శక్తి, దీనికి దీక్షాశక్తి, మంత్రశక్తి తోడైనప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఈశ్వర శక్తి ఈ సకల చరాచర సృష్టిని నడిపిస్తుందో దాన్ని మీరు ఆవాహన చేయగలుగుతారు. అది ఇక్కడికి వస్తుంది. ఇలా దేవతాశక్తిని ఆవాహన చేయగలిగినటువంటి విజ్ఞానం కేవలం భారతీయ జీవన విధానంలో, ఋషిపీఠమైన భారతదేశంలో ఋషులకు మాత్రమే తెలుసండి. ఇంకే ధర్మంలోనూ ఇది లేదు. వాళ్ళది కేవలం విశ్వాసం మాత్రమే. ఇంకెవళ్ళని నేను విమర్శించడం నా ఉద్దేశం కాదు. ఇలాంటి అద్భుతమైన విజ్ఞానాన్ని మనం అంతా ఆపోసన పట్టి అది నడిపిస్తున్న వారి యొక్క అడుగుజాడల్లో మనం నడవగలిగితే మన జీవితం అద్భుతంగా తయారవుతుంది. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ అయిపోయింది యాగము, అవసరం లేదు అనుకోకండి. రేపటి నుంచి అందరూ గుడికి రండి. మామూలు రోజుల్లో గుడికి వస్తే 5గురు 6గురు తప్ప కనపడరు.